Welcome to I N B news. నగరంలోని బాలపేట పరిధిలో ఓ రైతు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన పామాయిల్ రైతుల అవగాహన సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఉమ్మడి జిల్లాలో సీతారామ ప్రాజెక్టు వల్ల నీళ్లు ఆలస్యంగా వచ్చే మండలం ఏదన్నా ఉందంటే అది రఘునాథపాలెం మండలం అని, జూలూరుపాడు వద్ద ఓ గుట్ట అడ్డు రావడం వల్ల గత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదని, త్వరలో ముఖ్యమంత్రితో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకుంటామని, అప్పటి వరకు సాగర్ జలాలను గాని బుగ్గవాగు మీద నిర్మించిన చెక్ డ్యాం వల్ల గాని ఈ మండలంలో ఉన్న చెరువులు కుంటలు నింపే ప్రయత్నం చేస్తానని మంత్రి తుమ్మల అన్నారు. రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ ఎవరికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనే దానిపైన త్వరలో రైతుల నుంచి నివేదిక తీసుకుని వామపక్షాలతో కలుపుకుని నిర్ణయం తీసుకుంటామని ఆయన అన్నారు. పేదవాడికి అవిటి వారికి సహాయం చేస్తే ఫలితం ఉంటుంది కానీ కడుపు నిండిన వాడికి సహాయం చేస్తే అది అరిష్టమని ఆయన అన్నారు. త్వరలో పామాయిల్ రైతులకు అనుకూలంగా ఉండేందుకు రిఫైండ్ కేంద్రాన్ని ఇక్కడ పెట్టాలని గోద్రేజ్ కంపెనీ వారిని ఆదేశించారు.
అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు. రైతు సోదరులు ఏమన్నా సందేహాలు ఉంటే
వేసిన తర్వాత బావిస్ట్ నీళ్లు ఒక లీటర్కి ఒక రెండు గ్రాములు వేసి అటువంటి ఏమైనా చెట్లు ఉంటే ఇంకా వర్షాకాలం ముందే ఒకసారి అన్ని మొక్కలకు పోసినా పర్లేదు, ఒకటో సంవత్సరం రెండు సంవత్సరం మొక్కలు ఉంటే కనుక. అట్లాగే.
ఎక్స్ఎంఎల్ కోరుతున్నాం.
దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే.
శాసన మండలి సభ్యులు బాలసాని లక్ష్మీనారాయణ గారు, ఎన్ని నుంచి పనిచేస్తున్నటువంటి నాయకులు రమేష్ గారు, గుప్తా గారు, శాస్త్రవేత్తలు చావా గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరి సోదరులు మానకొండ రాధాకిషోర్ గారు ప్రత్యేకించి ఈ కార్యక్రమం ఏర్పాటు.
నరేంద్ర గారు పామాయిల్ రైతు, వారి యొక్క అనుభవాల్ని తెలియజేయవలసి. నాగేశ్వరరావు గారు వేశారు, తర్వాత రాధాకిషోర్ గారు వేశారు, చుట్టుపక్కల గిరిజనులు కూడా చాలా మంది వేశారు. అందరూ కూడా ఇప్పుడు మీరు ఏమి ఇస్తే నీళ్ళు ఇస్తే వేయటానికి రెడీగా ఉన్నారు, మేము రెడీగా ఉన్నాం. మీరేం
బ్రాండ్ కింద సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి, పేదవాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి మేము అమ్ముకోవాల్సి వస్తుంది. అందుకని మన దగ్గరే పెట్టారనుకోండి, మా ప్రభుత్వానికి అజమాయిషీ ఉంటుంది. అంటే పద్ధతిగా జరుగుతుందా లేదా. మేము కూడా ఒకటి అప్పారావుపేటలో పెట్టాలనుకుంటున్నాం. ఎక్కడ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు ఉంటే ఆ సమయానికి తగ్గట్టుగా రిఫైనరీలు కూడా ఇక్కడే పెట్టాలని. దీనికి తగ్గట్టుగా ప్రసాద్ గారు మీరు ఆలోచన చేయాల్సింది పామ్ ఆయిల్.
రైతు బిడ్డ, రైతు శ్రామికుడు, ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అయ్యన్న అయ్యన్న
సార్, ఇంతకుముందు మా మండలం మొత్తం మామిడి తోటలు ఉండేది, వాటిని కొట్టేసి.
నేనున్నప్పుడు వెయ్యి కోట్లు నాబార్డు నుంచి లోన్ తెచ్చి ఓన్లీ డ్రిప్ ఇరిగేషన్కి ఇచ్చాం. దానివల్ల పామాయిలే కాదు, బొప్పాయి కానీ, మిర్చి కానీ, చెరుకు కానీ, పసుపు కానీ అన్ని పంటలకి డ్రిప్ వాడే అవకాశం, ఆ సంస్కృతి రైతుల్లో వచ్చింది. గత ఐదు సంవత్సరాల్లో డ్రిప్కి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవటం వలన కేంద్ర ప్రభుత్వం నిధులు జమ చేయలేదు. నిన్ననే ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, వెంటనే రిలీజ్ చేయమని చెప్పాను. కాబట్టి విత్ ఇన్ వన్ టెన్ డేస్లో మీకు డ్రిప్ సౌకర్యం కల్పించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
తప్పకుండా డ్రిప్ వల్ల ఉన్న సౌకర్యాలు మీకు అర్థమైనాయి. నీళ్లు అదేవిధంగా కరెంటు రెండు కూడా పొదుపు అవుతాయి. ఆ మొక్క ఎంత కావాలో అంత ఇచ్చే అవకాశం మన చేతిలో ఉంటుంది. ఇందాక ప్రసాద్ గారు చెప్పారు, ఓన్లీ తేమే ఉండాలి, నీళ్లు ఉండకూడదు మొక్క దగ్గర. ఇందాక ఒక అమ్మాయి, కర్ణాటకలో ఒక అమ్మాయి ఇరవై రెండు ఇరవై రెండు టన్నులు, ఆమెకు చేతులెత్తి నమస్కరించాలి, మనకి సిగ్గుపడాలి మనం. ఒక ఆడకూతురు ఇరవై రెండు టన్నులు. అందుకని కష్టపడి మనసు పెట్టి చేస్తే ఏది అసాధ్యం కాదు, ఏదైనా సాధ్యమే. కాబట్టి దయచేసి నేను మధ్యలో ఒక ఐదు పది సంవత్సరాలు అధికారంలో లేకపోతే ఈ చెట్లు పీకేసే పరిస్థితికి వచ్చింది. మన ఉభయ జిల్లాలకు సంబంధించి నీళ్లు ఆలస్యంగా వచ్చే అవకాశం ఉన్న మండలం ఇది. మునేరు బేసిన్లో లేదు, వైరా బేసిన్లో కూడా లేదు. ఒక రఘునాథపాలెం మండలానికి సీతారామ వస్తే తప్ప మీకు పుష్కలంగా నీళ్లు వచ్చే అవకాశం తక్కువ. కాబట్టి నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు బొగ్గువాగు మీద చెక్ డ్యాం నిర్మాణం చేసి కనీసం మీ ఉన్న చెరువులన్నా నింపేదానికి డైవర్షన్ స్కీమ్ శాంక్షన్ చేశాం. దానికి చెక్ డ్యామ్ కూడా కట్టాము, పైసలు కూడా ఇచ్చాం. కానీ మీ మండలం రియల్ ఎస్టేట్కి బాగా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఖమ్మం నగరానికి దగ్గర ఉండటం ఒకటి, నేను జాతీయ రహదారులు తీసుకురావటం రెండు. ఆ రహదారులు వచ్చిన రైతులేమో నష్టపోతున్నారు, మీ భూముల రేట్లు పెరిగిపోతున్నాయి, మీరు వ్యవసాయం చేసే ఆలోచన తక్కువ అయిపోతుంది. రాధాకృష్ణ గారు డెబ్బై ఏడు ఎకరాలు వేసినా కూడా ఆయనకు ఐదు లక్షలే కదా, నాది అసలుకి రోజుకో కోటి పెరుగుతుందని లాలయ్య గారు ఆయన సంబరపడుతుంది. అందుకని మొక్కలు వేయమంటే కూడా ఎవడు ముందుకు వచ్చేటట్లేదు. దానికి వంక ఏంటంటే నీళ్లు రావట్లేదంట. సరే, నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా, ఏ రకంగా చేయాలి. ఈ రెండు జిల్లాల్లో ఈ ఒక్క మండలానికి ఆలస్యం అవుతుంది. సీతారామకి మధ్యలో జూలూరుపాడు దగ్గర కొండలు అడ్డం వచ్చినాయి, దానికి టన్నెల్ చేస్తే తప్ప మీ ప్రాంతానికి నీళ్లు రావు.